హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి రుచికరమైన కరకరలాడుతూ అరటికాయ ఫ్రై. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అరటికాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ సైజ్ కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 వరకు వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం కరివేపాకు, ఇంగువ, ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ముందుగానే ఉప్పు యాడ్ చేయడం వల్ల మనకి అరటికాయ ముక్కలు అనేది చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి వితిన్ 10 మినిట్స్లో అనేది ఈ రెసిపీ అయిపోతుందండి. ఎందుకంటే అరటికాయలు అనేవి మనకి త్వరగా మగ్గిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ముక్క చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా మనకి కుక్ అయిందో. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు కారం యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక స్పూను నిమ్మరసం యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఈ నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనకి అరటికాయ ఫ్రై అనేది ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అరటికాయ ఫ్రై అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన కరకరలాడుతూ అరటికాయ వేపుడు అనేది రెడీ అయిపోయిందనమాట. పప్పుచారు కాంబినేషన్లో కానీ అలాగే రసం కాంబినేషన్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? తప్పకుండా ట్రై చేస్తారా? మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.